అండి. వ్యాపారంలో నష్టం వచ్చినా, డబ్బులు నిలవలేదని, వ్యాపారం అభివృద్ధి చెందలేదని, వృధా ఖర్చులు అయిపోతున్నాయని బాధపడుతున్నారా? ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి. కేవలం పదహైదు రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి, అంతే, అంతకుమించి ఎక్కువ కాదు. ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ తీసుకోండి. ఈ విధంగా ఆ ప్లేట్ నిండా కల్లుప్పును వేయాలండి. నిండా ఉప్పు వేయడం వల్ల మన ఇంట్లో ఏవి నిండుకోవు అని నిదర్శనము. ఏదైనా సరే నిండా వేయాలా, హెల్తీగా అనేది వేయకూడదండి. ఈ విధంగా నిండా వేసుకొని, పసుపు అనేది శుభకరం కదా, శుభకరమైన పసుపును తీసుకోండి. ఏ శుభకార్యం చేయాలన్నా మనం పసుపు కుంకుమతో ఈ విధంగా పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమతో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. మీకు ఏ ఉన్నా ఏ కష్టాలున్నా కూడా ఈ కుబేర మంత్రం చదవడం వల్ల మనకు కష్టాలన్నీ తొలగిపోతాయి. మార్వాడీస్ ఎక్కువగా వాళ్ళ వ్యాపారం వృద్ధి చెందడానికి ఈ విధంగా పరిహారాన్ని చేస్తూ ఉంటారు. కుబేర విగ్రహాన్ని గాజు దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, గాజు దాంట్లో కూడా ఉంచుతూ ఉంటారు. కావాలంటే బంగారంగళ్ళల్లో, మార్వాడి షాపులలో మీరు గమనించండి, కంపల్సరీ కల్లుప్పులో కుబేర బొమ్మ అనేది ఉంటుంది. ప్రతిరోజు ఒక నాణాన్ని తీసుకొని ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయైనమః అంటూ మీకు తోచినన్ని సార్లు, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నలభై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ కన్వీనియంట్ని బట్టి ప్రతిరోజు నాణ్యం సమర్పిస్తూ చదువుకుంటూ రండి. ఇలా చేస్తూ వస్తే మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయండి. తర్వాత అమావాస్యకు ఒక్కసారి ఈ కల్లుప్పును అనేది మార్చుతూ రండి. ముందు వాడిన కల్లుప్పును ఏదైనా తొక్కని ప్రదేశంలో వేస్తూ కల్లుప్పును మారుస్తూ రండి. ఈ విధంగా పరిహారాన్ని చేస్తే చాలా మంచిదండి. మనము పంచభూతాలకి మన యొక్క కష్టాన్ని చెప్పుకుంటున్నామన్నమాట. పంచభూతాలు, ప్రకృతి అనేది మన యొక్క కష్టాన్ని తెలియజేసినప్పుడు మన నిర్ణయం మంచిదైతే అది పంచదు పంచభూతాలు స్వీకరిస్తాయని నేనైతే స్పష్టంగా నమ్ముతానండి. నేను ఈ విధంగా చేయడం వల్ల నాకు ఆర్థిక కష్టాలు అనేవి చాలా మటుకు తొలగిపోయాయి. నలుగురికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఈ విధంగా మీరు కూడా పరిహారం చేసుకోండి. డైలీ చదవడంతో పాటు మనం రాసామంటే ఇంకా ఎక్కువ రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు కుదిరితే ఒక బుక్ తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ రాస్తూ రండి. నేను రాసాను కాబట్టే మీకు చెప్తున్నాను, చూపిస్తున్నానండి. చాలా మంచి పరిహారం అండి. ఇంట్లోనే ఉంటూ ఆర్థిక కష్టాలు ఉన్నాయని ఏడుస్తూ బాధపడుతూ ఉండడం వల్ల మనకి ఏమీ రాదు కదా. ఇలా మనం ఏదో ఒక పరిహారాన్ని చేస్తూ ఉంటే ఏదో ఒకటి ఫలించి మనకు వచ్చిన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని చెప్పిన తర్వాత ఇంకొక మంత్రం, మీకు బంగారం కావాలంటే ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల చాలా మంచి పరిష్కారం అయింది నాకు కూడా. ఈ కోరిక తీరాలంటే మీరు కూడా ఒక బుక్ తీసుకోండి, ఈ విధంగా రాస్తూ రండి మీరు కూడా. హ్రీం శ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయైనమః అని చూసారా, నూట ఎనిమిది సార్లు నేను రాస్తూ జపిస్తూ వచ్చాను. జపించడంతో పాటు రాస్తూ వచ్చానండి. ఇలా రాస్తూ వచ్చామంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మంత్రంతో పాటు ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని కూడా నేను డైలీ ఒక్కసారైనా సరే జపిస్తానండి. ఈ మంత్రాన్ని కూడా ఈ విధంగా బుక్లో రాస్తూ వచ్చాను. ఈ మంత్రం చదవడం వల్ల చాలా మంచి ఫలితం అయితే వచ్చిందండి. స్వర్ణప్రాప్తి కూడా కలుగుతుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and support అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యానండి. Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి.